మెదక్ జిల్లా మెదక్ నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు ఆధ్వర్యంలో మెదక్ పట్టణంలో గల ద్వారకా గార్డెన్లో టీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు పెద్ద మొత్తంలో స్థానిక శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు అందరికీ కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇటీ కార్యక్రమంలో పలువురు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. మెదక్లోని పంతొమ్మిదవ వార్డు టీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్లో చేరడం జరిగింది.
అధ్యక్షులు, పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గూడు రంజన గారికి, చైర్మన్ గారికి, స్థానిక కౌన్సిలర్లకు, మరి వేదికను అలంకరించిన ఇతర ముఖ్య నాయకులకు, మరి ఇవాళ భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మరి మెదక్ పట్టణం నుంచి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీకు తెలుసు, పదేండ్లు మనం ఏ విధంగా మోసపోయినాం, మనం ఏ విధంగా మోసం చేసిర్రు, మన మెదక్ నియోజకవర్గాన్ని ఏ విధంగా వెనుకకు నెట్టి వెనుకకు నెట్టివేసిర్రో మరి నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. కాబట్టి నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, మనం వచ్చి మూడు నెలలు కూడా అయితలేదు, మూడు నెలల్లోనే మరి మూడు చౌరస్తాలు తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాము. మరి మూడు నెలల్లోనే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీకి ఒక కమిటీ వేసి మరి అతి తొందరలో మరి అది తెరిచే ఒక ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తా ఉన్నది. అంటే మనం చేసే పనులన్నీ కూడా మీ కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నాయి. కనిపిస్తున్నాయా కనిపిస్తలేవా? పని చేస్తున్నావా చేస్తలేమా? ఇలా నేను ఒకటే మాట్లాడుతా ఉన్నా, ఎక్కడ చూసినా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతా ఉన్నది. అందరు కూడా ఏ గ్రామంకి పోయినా ఏ వార్డుకు పోయినా ప్రజలు బ్రహ్మాండంగా మరి బ్రహ్మరథం పడుతూ మరి కాంగ్రెస్ పార్టీని వాళ్ళు చేరుతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ఏదున్నా మేము ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తాము. కాబట్టి మాతో పాటు కలిసి పనిచేయడానికి వచ్చేసిన మీ అందరికీ కూడా ఇంకొకసారి మరి పేరు పేరున ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ, మరి మా మైనారిటీ మిత్రులు, మా మైనారిటీ సోదరులకు మరి నమాజ్ టైం అవుతా ఉన్నది కాబట్టి మరి నేను ఎక్కువ సమయం మీకు తీసుకోను. ఏదున్నా మనం ఒక కుటుంబ సభ్యుల్లాగా, నేను మీ కుటుంబ సభ్యుల్లాగా, మీ అందరు కూడా మరి నా ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం కలిసి మరి ముందుకు పోదామని చెప్పి మరి మీ అందరినీ కూడా ఇంకొకసారి కోరుతూ, మరి ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ thank you. మరి మీ అందరు తెలుసు, ఏదున్నా మేము మాటలు తక్కువ చెప్తాం, చేతలలో చేస్తాం. మాటలు తక్కువ చెప్పి ఏదున్నా చేతలలో చేసే విధంగా మరి ముందుకు పోతాం, అందరం కూడా కలిసి ముందుకు పోదామని చెప్పి మరి ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా, మనవి చేసుకుంటా ఉన్నా. అందరు గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చెయ్యి గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you, ధన్యవాదాలు.